హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా Kuwait lo ఇవాళ వేరే వాళ్ళ ఇంటి దగ్గర మునగాకు దొరికింది, తీసుకొచ్చి ఇచ్చారు. బాగుంది కదా ఫ్రెష్గా. ఈరోజు ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాము. వచ్చేయండి అందరూ తినేద్దాం. ఏంటండి విశేషాలు? నేనైతే ఈరోజు ఈ మునగాకు ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఇది వచ్చి ఎంటుకలు హెయిర్ కూడా చాలా మంచిదంట, ఇంకా తెలిసిందే అందరికీ. కళ్ళకి చాలా మంచిదన్నారు, అందుకనే Kuwait lo మా వాళ్ళు ఉంటే తెచ్చిచ్చారు. దీన్ని ఇంకా క్లీన్ చేసి ఫ్రై చేసుకోవాలి. అందరూ Kuwait lo ఉండే వాళ్ళు ఎలా ఉన్నారు? ఇండియాలో ఉండే మా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నావు కుమారి? ఫోన్ లేదు, మెసేజ్ లేదు, బాగా బిజీగా ఉన్నట్టున్నావు పండగ ఐదులో సంక్రాంతిలో. ఇది టైం తీసుకుంటుందేమో ఇంకా. ఇంకేంటండి ఇండియా విశేషాలు? ఇండియాలో ఉండే వాళ్ళందరూ. మాకైతే మా మేడం వాళ్ళ అమ్మమ్మకి హెల్త్ బాగాలేదు, వఫ్రాకి వెళ్ళడం లేదు ఈసారి. ఈ సంవత్సరం ఎడారికి వెళ్ళడం చాలా తక్కువైంది మాకు. ప్రతి ఒక్క సంవత్సరము బాగా వెళ్ళే వాళ్ళము, ఈసారి కొద్దిగా తగ్గింది. ఇవైతే మునగాకు బోండాలు చేస్తే బాగుంటుంది కదా టేస్ట్.
కొద్దిగా అలాగే పెడతాను, ఈవినింగ్ చేయాల్సి వస్తుంది. మాకు ఒక అక్క ఉంది, లక్ష్మక్క, ఇండియా అక్క, అక్క వస్తుంది, ఈవినింగ్ చేస్తాం. మీకు అందరికీ తెలిసినో లేదో మునగాకు ఎలా తీయడము నేర్చుకోండి. మా నాన్న అయితే ఉన్నప్పుడు ఓపిగ్గా తీసేవాడు. ఓకే ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్త, బాయ్ బాయ్.